ఊదండి అంటే మీరు ఊదిన తర్వాత అట్లా ఉండదు, అట్లా ఉండదు, ఉండదు. వాడు వీడియో నడుస్తుంది. ప్లీజ్ ఉండండి, ఉండండి. ఇగో నేను పంపిస్తా, నేను పంపిస్తా, నేను పంపిస్తా, నేను పంపించేస్తాను చెప్తున్నా. మాకు నేను చెప్పేసినండి, మీరు నేను చెప్పేది వినండి. నేను ఏమంటున్నా, మీ పేరేం పేరండి? ఏం పేరండి? వెంకట్ గారు, నేను పంపించే బాధ్యత నాది. మా సిఐ గారు ఉన్నాడు, పంపిస్తారు. ఓకేనా? ప్లీజ్ చూడండి, ఒక్కసారి ఒక్కటిసారి ఊదండి, ఒక్కటేసారి వినండి. నేను పంపించే బాధ్యత నాది. మా సిఐ గారితో మాట్లాడి పంపిస్తాను. ఒక్కటి నిమిషం ఊదండి. కెమెరాలు నడుస్తూనే ఉంటాయి, నువ్వు ఊదేసేయండి. నేను ఏమంటున్నా బ్రదర్, నేను పంపించే బాధ్యత నాదని నేను పంపిస్తా, పంపించేస్తా. ఊదండి ప్లీజ్, ఊదండి, కోఆపరేషన్ చేయండి. కోర్టుకి ఏం పంపమంటే మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి మీరు ఊదండి.